బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఎవరైనా సరే బిజినెస్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళకి కొన్నిసార్లు అంటే బిజినెస్ బాగుంది అనుకుంటారు, కానీ సడన్ లాస్ చూస్తారు, అప్పుల పాలైపోతారు. లేదా కొంతమందికి ఇండివిజువల్గానే ఎంత సంపాదించినా సరే డబ్బులు వారి చేతిలో ఉండవు. గోచార రీత్యా దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది, అండ్ ఎలాంటి దోషాలు కూడా ఉంటాయి ఆ వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమాగారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమాగారు.
నమస్తే నాగరాజ్ గారు.
అకార్డింగ్ టు వేదిక ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి, ఎవరి దగ్గరన్నా డబ్బులు నిలవకుండా ఉండటానికి దానికి గల ప్రధాన కారణాలు, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్కి వచ్చేటప్పటికి ఎలాంటి దోషాలు ఉండటం వలన వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సరే కలిసి రాని అవకాశం ఉండే ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. బిజినెస్ అనేటువంటి విషయంలో మనం చూస్తే కనుక ఆస్ట్రాలజీలో నాలుగు రకాల దోషాలు అంటే చెప్పబడ్డాయి నాగరాజు గారు. ధన దోషము, రుణ దోషము, విఘ్న దోషము, స్థాన దోషము అని చెప్పి నాలుగు దోషాలు చెప్పబడ్డాయండి. బిజినెస్ ముందుగా మనం ధన దోషం కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే బిజినెస్ చేసేటువంటి అంశము డబ్బులు సంపాదించడం కోసము అనేటువంటి మాట మర్చిపోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఇన్వెస్ట్ చేసి, అంటే బిజినెస్ చేస్తున్నామనేటువంటిది డబ్బులు సంపాదించడానికా ఖర్చు పెట్టడానికో తెలియనటువంటి పరిస్థితిలో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది చాలా యాప్ట్ అవుతుందండి. ఇది ఎందుచేత వస్తుంది అంటే యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూస్తే the original seventh house business హౌస్గా చెప్పబడింది. ఆ స్థానంలో కనుక రాహు కానీ, అదే స్థానంలో శని భగవానుడు కానీ, అదే స్థానంలో కేతుగ్రహము కానీ ఉన్నట్లయితే, లేదా క్షీణ చంద్రుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో ధనదోషము అనేటువంటిది పడుతుంది. దీని మూలాన పెట్టుబడి పెట్టడమే పెట్టుబడి పెట్టడమే అవుతుంది తప్ప వచ్చేటువంటిది ఏదీ కనబడదు. మనం చూస్తే ఎక్కువ బిజినెస్లు ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటాయండి, ధనదోషంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు, శాలరీలు వాళ్ళు ఇస్తారు, వాళ్ళ జేబులోంచి వెళ్ళేదే తప్ప వాళ్ళకు వచ్చేటువంటిది ఏదీ ఉండదు. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఈ రకమైనటువంటి ప్రభావాన్ని మీరు చూస్తూ ఉంటే దీనికి కారణము ధనదోషము. అంటే ధనాన్ని ఎలా పెట్టాలి అంటే మనం చూసామనుకోండి ఆస్ట్రాలజీలో the original twelfth house అండి, అంటే పన్నెండవ స్థానము వ్యయస్థానంగా చెప్పబడింది. ఆ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు, బుధ శుక్రుల యొక్క కంజంక్షన్ ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే వ్యాపార నష్టము అనుకుంటారు. కాదు, ఇన్వెస్ట్మెంట్ అండి, పెట్టుబడి. అంటే కొన్ని యోగాలు వ్యాపార లక్షణాలకి దారితీస్తూ ఉంటాయి. భద్ర మహాపురుష యోగం లాంటి యోగాలు, అలాంటి వాళ్ళకి ఎక్కడ డబ్బులు పెట్టాలి ఏంటో తెలుస్తుంది. ఎప్పుడైతే సరైనటువంటి వ్యాపార యోగం లేనప్పుడు వ్యాపారం పెట్టినట్లయితే ఈ యొక్క ధనదోషం వల్ల తీవ్రమైన నష్టాలు చూస్తారు. అంటే ఇంకా బిజినెస్ దివాళా తీసేయడం తప్ప ఇంకా వేరే మార్గం ఉండదు. ఇది ధనదోషంగా చెప్పబడింది. ఇది జాతకం ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక రెండవది ఏంటి అంటే రుణదోషము అని ఉంటుంది. అంటే చాలామంది అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తుంటారు. తర్వాత బిజినెస్ చేసిన తర్వాత అప్పులు పాలైపోతుంటారు. అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా అప్పే, దాన్ని రన్ చేయాలన్నా అప్పే, అది దివాళీ తీసిన తర్వాత మళ్ళీ అప్పే, దాని మీద మళ్ళీ అప్పు పెడుతూ ఉంటారు. అంటే వ్యాపార లక్షణం ఏ స్థాయిలో మనం బిజినెస్ పెట్టాలి, ఎంతట్లో బిజినెస్ పెట్టాలి, ఆ డబ్బును మేనేజ్ చేసేటువంటి విధానం కూడా రుణదోషంగా చెప్పబడింది. ఇది కుజుడి యొక్క సంచారం మీద ఆధారపడి ఉంటుంది. రుణదోషము అనేటువంటి సెవెంత్ హౌస్లో కుజుడు నీచ స్థితిలో ఉండడము, సెవెంత్లో లేకపోతే చంద్రుడు నీచ స్థితిలో ఉండడము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు. తెలియక ప్రాపర్ గైడెన్స్ లేక అప్పులు తీసుకొచ్చి పెట్టడము. చాలామంది చూస్తే ఒక వ్యాపారం పెడతారు, అప్పు తీసుకొచ్చి బయటికి మాత్రం గాంభీర్యం, మేకపోత గాంభీర్యంలాగా గాంభీర్యం ఉంటుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి పెడతారు, మళ్ళీ అప్పులు అయిపోతారు, మళ్ళీ ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పుని కవర్ చేస్తారు. మొత్తానికి దివాళా తీసేంత వరకు వాళ్ళు నష్టపోతున్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అంతే. దీన్ని రుణదోషంగా చెప్పబడింది. దీనివల్ల ఫ్యామిలీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుందండి. రుణదోషం కనుక ఉంటే జాతకంలో ఎవరు బిజినెస్ పెట్టాలి, ఎవరిది బిజినెస్ నక్షత్రము, ఎవరిది బిజినెస్ యోగం అనేటువంటిది కొన్ని నిర్ణయింపబడ్డాయి. అవి తెలుసుకున్న తర్వాతనే వెళ్ళాలి. జాతకంలో గ్రహాల యొక్క ప్లేస్మెంట్ ఆధారంగా ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది. కొంతమంది చూస్తే నాగరాజ్ గారు పార్ట్నర్షిప్లో వెళ్తారు, పార్ట్నర్ బాగుపడతాడు కానీ ఈ వ్యక్తి తీవ్రమైన నష్టాలు పోతారు. ఇది కూడా ఒక దోషంగా చెప్పబడింది. జాతకం ద్వారా ఈ రుణదోషం ఉందా, లేకపోతే ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగుంటుందా, లేకపోతే స్వతహాగా ఇండిపెండెంట్గా చేస్తే బాగుంటుందో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రతి గ్రహానికి సంబంధించి కొన్ని కారకత్వాలు చెప్పబడ్డాయి. ఫుడ్ బిజినెస్ పెడితే బాగుంటుందా, లేకపోతే బట్టల బిజినెస్ పెడితే బాగుంటుందా, ప్రొవిజనల్ స్టోర్స్ పెడితే బాగుంటుందా, వైన్ షాప్ పెడితే బాగుంటుందా, రెస్టారెంట్స్ పెడితే బాగుంటుందా, ఇలాంటివన్నీ కూడా జాతకంలో ఆల్రెడీ నిర్ణయింపబడతాయి. అది తెలియక మనము రుణదోషము ధనదోషం ద్వారా తొందరపడి పెట్టడం వలన ఈ యొక్క రుణదోషము ధన ధనదోషం అనేటువంటి దాంట్లో ఇరుక్కుని తీవ్రమైన నష్టాలు పోతారు నాగరాజు గారు. ఇక మూడోది ఏంటంటే విఘ్నదోషము అని ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు వాళ్ళకి. ఏదో బిజినెస్ పెట్టాలి, ఏదో ఒక పని చేయాలి కాబట్టి బిజినెస్ చేయాలి, ఏదో బాగానే ఉంటుందా అంటే బాగానే ఉంటుంది, ఆ బిజినెస్ ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితిలో బిజినెస్ పెడతారు. దాన్ని నడిపేటువంటి అవగాహన, దాని మీద ఏ అవగాహన వాళ్ళకు ఉండదు. అక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండదు. సో బిజినెస్ యోగం లేని వాళ్ళు కనుక ఈ యొక్క బిజినెస్ పెడితే విఘ్న దోషము అనేటువంటిది వస్తుంది. అంటే పెట్టినటువంటి కొన్ని రోజులకే మూసేయాల్సి వస్తుంది, అమ్మేయాల్సి వస్తుంది, తక్కువ రేటుకే ఇచ్చేయాల్సి వస్తుంది. అంటే ఇంకా పోతుంది, అది డబ్బులు లాస్ అయినా ఉన్నా లేకపోయినా బిజినెస్ పోవడం అంతే. ఏదో బిజినెస్ పెట్టాడు లాస్ అయ్యాడు అంతే. దాన్ని విఘ్న దోషము అంటారు. ఇది జాతకంలో గురుబలం కనుక లేకపోతే ఇలాగే జరుగుతుంది. అంటే సెటిల్మెంట్ దోషాల్లో, అంటే ఫర్ సపోజ్ పాతక అని పిలువబడేటువంటి కాలసర్ప దోషంలో కొంతమంది మనం చూస్తే ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ బిజినెస్ పెట్టి ఈ బిజినెస్ పెట్టి ఈ జాబ్లో జాయిన్ అయ్యి మానేసి అవి చేసి ఇవి చేసి లాస్ట్కి ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతారు. ఇవి మధ్యలో ఎన్నైతే చేశారో ఇవన్నీ కూడా విఘ్న దోషం వల్ల వచ్చినటువంటి దోషాలు. అందుకే బిజినెస్లో తీవ్రమైన నష్టాలు చూస్తారు. దీనికి పరిహారం ఏమిటి అంటే ఆ ఏదైతే విఘ్న దోషానికి కారణమవుతుందో కేతుగ్రహము మేజర్గా అండి.
కేతు టెంపరరీ ప్లానెట్ అండి, చంచల స్వభావి, అంటే ఒకదాని మీద స్టేబుల్గా ఉండలేడు ఆయన. సో ఆ కేతు గ్రహానికి సంబంధించిన దోషాన్ని ఈ విఘ్న దోషంగా చెప్పబడింది. అయితే అన్నిటికంటే ఆఖరిది నాలుగవది ఏంటి అంటే స్థాన దోషము. ఏ బిజినెస్ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అని తెలియక రాంగ్ ప్లేస్మెంట్లో పెట్టడము, లేదా పెట్టినటువంటి బిజినెస్ వాస్తుకు విరుద్ధంగా ఉండడము, లేదా ఆ స్థానము ఏదైతే ఉందో అక్కడ విపరీత నెగిటివ్ ఎనర్జీ మనం చూస్తూ ఉంటామండి. ఏదో ఏదైనా స్థలం, మనం నివసించేటువంటి స్థలమైనా వ్యాపార స్థలమైనా అది శుద్ధిగా ఉండాలి. అక్కడ ఏదైనా జంతువులు చనిపోయి ఉండొచ్చు, ఎక్కడ ఏదైనా ఏదైనా హాని కలిగి ఉండొచ్చు, ఏదో ఒక ఇబ్బంది జరిగి ఉండొచ్చు. అలాంటి స్థలాల్లో కనుక ఏదైనా వ్యాపారం పెట్టినట్లయితే అది తెలియక ముందుకు వెళ్ళినట్లయితే తీవ్రమైన నష్టాలు చూస్తారు. వ్యాపారం పెట్టిన తర్వాత నష్టపోవడమే కాదు, ఫ్యామిలీ ఫ్యామిలీ లైఫ్లో కూడా, పర్సనల్ లైఫ్లో కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయండి, డ్యామేజ్ ఉంటుంది. ఆ వ్యాపారం పెట్టిన తర్వాతే మాకు ఇలా అయిపోయిందండి, ఆ ఇంటికి వెళ్ళాక ఇలా అయిపోయిందండి, ఆ షాప్ ఓపెన్ చేశాక ఇలా అయిపోయిందని వింటూ ఉంటామండి. దీన్ని స్థాన దోషము అంటారు. ఇది నాలుగవ స్థానాన్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ నాలుగవ స్థానంలో ఏ రాహుగ్రహం ఉండి ఆ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి ఆ స్థాన దోషం ఉన్నటువంటి ఇళ్లలో కానీ స్థాన దోషం ఉన్నటువంటి బిజినెస్లు పెట్టడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి.
వృషభ రాశి వారికి కనుక మనం చూసుకుంటే అండి, ఈ నాలుగిట్లో ఏ దోషం ఉండే అవకాశం ఉంటుందంటారు? ఈవెన్ ఇండివిజువల్గా చూసుకున్నా కూడా కొంతమందికి ఏ విధంగా ఉంటుంది, అసలు డబ్బు నిలబడే అవకాశం ఉంటుందా లేదా బిజినెస్ టూ?
సో మనము నాగరాజ్ గారు, వృషభ రాశి అంటే జనరల్గా మనం చూస్తే వెరీ అట్రాక్టివ్ పీపుల్. అంటే జనరల్గానే వీళ్ళు వాళ్ళ యొక్క బిహేవియర్ ద్వారా, వాళ్ళ యొక్క స్కిల్ ద్వారా, వాళ్ళ యొక్క తెలివితేటల ద్వారా డబ్బును అట్రాక్ట్ చేయగలిగే గుణం వీళ్ళకు ఉంటుంది. అంటే ఫర్ సపోజ్ ఒక మూవీ యాక్టర్ కానీ, అంటే వాళ్ళు సపరేట్గా డబ్బులు పెట్టి చేయాల్సిన పని ఏమి ఉండదు, వాళ్ళు యాక్ట్ చేసి వాళ్ళ యొక్క హావభావాల ద్వారా వాళ్ళు డబ్బు సంపాదించగలరు. సో అలా ఏంటంటే అలాంటి స్కిల్స్ వీళ్ళకి చాలా బాగుంటాయి. వీళ్ళ మాట ద్వారా, వీళ్ళ యొక్క చేతల ద్వారా వీళ్ళు ఈజీగా డబ్బు సంపాదించగలరు. అండ్ వీళ్ళకి ఏంటి అంటే నైన్త్ అండ్ టెన్త్ లార్డ్ శని అవ్వడం మూలాన ఇండిపెండెంట్గానే ఎవరి సహాయం లేకుండానే ఎదగలిగే కెపాసిటీ వీళ్ళకి ఉంటుంది. అండ్ మనం ఇప్పుడు బిజినెస్ కోసం మాట్లాడుతున్నాం కాబట్టి the original seventh lord వృశ్చికం అండి, కుజుడు అవుతారు. ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఏదైనా సరే ఫాస్ట్గా మూవ్ మూవ్ అవ్వాలి ఏం చేసినా సరే. అండ్ ఈవెన్ వృషభ రాశికి సంబంధించి మూవీ ఈ యొక్క మోడల్ మోడలింగ్ కానీ, యాక్టర్ కానీ, యాక్ట్రెసెస్ కానీ, దీని ద్వారా వాళ్ళ ఇన్కమ్ వచ్చినప్పటికీ కూడా కొన్ని బిజినెసెస్ అనేవి వీళ్ళకి చాలా బాగుంటాయి. అది ఏం చెప్పబడ్డాయంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం అండి. రియల్ ఎస్టేట్లో వీళ్ళు కనుక అడుగు పెడితే అద్భుతాలు చూస్తారు, కానీ పర్సనల్ చార్ట్ బాగుండాలి. అంటే వృషభ రాశి వాళ్ళందరూ అద్భుతాలు చూస్తారంటే కాదు, మీ యొక్క పర్సనల్ చార్ట్లో సెవెంత్ లార్డ్ బాగుండాలి, కుజుడు చాలా బాగుండాలి. రియల్ ఎస్టేట్ రంగం అనేటువంటిది చాలా బిగ్ బిజినెస్ అండి వేళ. సో అది వృషభ రాశి వాళ్ళకి చాలా యాప్ట్ అవుతుందని చెప్పచ్చు. ఖచ్చితంగా అద్భుతాలు చూస్తారు అందులో, కానీ మీ పర్సనల్ చార్ట్ చూసుకోండి. అండ్ రెండవది ఏంటి అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఒకటి, టెక్నాలజీని వాడి ముందుకు వెళ్ళడం. అంటే కుజుడు IT ఫీల్డ్కి ఆయనే కారకత్వం వహిస్తుంటారు.
టెక్నాలజీ అంటే సాఫ్ట్వేర్ రంగానికి ఆయనే కారకత్వం వహిస్తుంటారు, ఎలక్ట్రానిక్ ఫీల్డ్స్కి ఆయనే కారకత్వం వహిస్తారు. కన్స్ట్రక్షన్ అండి, అంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కడుతూ ఉంటారు, కొన్ని కోటాను కోట్ల ఆధిపత్యం వస్తుంది. అంటే నేను చాలామందిని చూశాను, రియల్ ఎస్టేట్ రాకముందు వాళ్ళ జీవితం ఒకలా ఉంటే రియల్ ఎస్టేట్లో వచ్చిన తర్వాత అద్భుతాలు, పెద్ద పెద్ద లగ్జరీ లైఫ్ అనేది వస్తుంది because of కుజుడు. వృషభ రాశి వాళ్ళకి దీనివల్ల రాజయోగం పడుతుంది బిజినెస్లోకి వెళ్ళడం వల్ల. అండ్ ఇంకా చెప్పాలి అంటే మిషనరీస్ అండి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టడము, అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ అనేటువంటి దాన్ని సేల్ చేయడము, ఇంకా చెప్పాలంటే ఫార్మింగ్, క్రీడాకారుడు, స్పోర్ట్స్ పర్సన్స్ కింద ఎంతోమంది స్పోర్ట్స్ పర్సన్స్కి వాళ్ళ యొక్క, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక పెద్ద స్పోర్ట్స్ పర్సన్ క్రికెటర్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళ ఆ క్రికెటర్ అనేటువంటిది యాక్టివేట్ యాక్టివేట్ అయిన తర్వాత వాళ్ళకి కొన్ని యాడ్స్ వస్తాయి, విపరీతం బిజినెస్ అవుతుంది. సో ఆ క్రికెటర్ అవ్వాలి అంటే స్పోర్ట్స్ పర్సన్లో వీళ్ళు క్లిక్ అవ్వాలి అంటే కుజుడు చాలా బాగుండాలి. అంటే మీ పర్సనల్ చార్ట్లో కుజుడు ఎప్పుడైతే బాగుంటాడో మీరు చేసే బిజినెస్లో అద్భుతాలు చూస్తారు ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళు మెయిన్గా చెప్పాలి అంటే. తర్వాత మెడికల్ అండి, మెడికల్ ఫీల్డ్లో సర్జికల్ అంటే ఈ యొక్క సర్జన్స్ కానీ సర్జ సర్జరీ సంబంధించినటువంటి మిషనరీస్ లేకపోతే వాటికి సంబంధించిన టూల్స్ కానీ తయారు చేసేటువంటి వ్యాపారాలు, అంటే పెద్దగా ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అనేవి పెద్దగా కనుక చేయిస్తే వీళ్ళు పని చేయాల్సిన పని లేదు, పని వాళ్ళతో పని చేయించాలి. అంటే ఏంటంటే అక్కడ ఆ నిర్ణయం తీసుకోవడం అనేటువంటి చాలా గ్రేట్. ఆ వృషభ రాశి వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫీల్డ్స్లో కనుక వర్క్ చేస్తే అద్భుతాలు చూస్తారు. కానీ వీళ్ళకు ఉన్నటువంటి దోషం ఏంటి అంటే స్థాన దోషము. ఎక్కడ బిజినెస్ చేయాలి, ఎలా చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆగిపోతారు. అండ్ రెండోది విఘ్న దోషం, ఇది కూడా స్థాన దోషానికి సంబంధించింది అని చెప్పొచ్చు. అంటే పని మొదలు పెట్టిన తర్వాత గొడవలు అవ్వడము, లేకపోతే తగాదాలు అవ్వడము, కోర్టులు, కేసులు, అనవసరంగా నేను దీంట్లో దిగాను అనేటువంటి బాధ, ఇవన్నీ ఎదురవుతూ ఉంటాయి ఎప్పుడు పర్సనల్ చార్ట్లో దోషం ఉన్నప్పుడు. మీరు వృషభ రాశికి చెంది మీరు బిజినెస్ చేస్తూ నష్టపోతున్నారంటే, లేదా లాభాలు రావట్లేదు, నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్లో ఎదగాలని కోరిక మీకు ఉంటే కనుక, మీరు క్లిక్ అవ్వట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు విఘ్న దోషము, స్థాన దోషము రెండు ఉన్నాయి. మీ పర్సనల్ చార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీ వృషభ రాశికి సంబంధించి సెవెంత్ లార్డ్ కుజుడు అవుతాడు. మీ పర్సనల్ చార్ట్ తీసుకురండి, ఏదైతే ఆ కారకత్వాలు ఉంటాయో నేను చెప్పిన బిజినెస్లో మీరు ఇన్వెస్ట్ చేయండి. విత్ ఇన్ డేస్లో కొన్ని, అంటే ఒకవేళ విఘ్న దోషము, స్థాన దోషం అనేటువంటిది రాహు యొక్క దోషం వల్ల చంచల స్టేబిలిటీ లేకపోవడం, కన్సిస్టెన్సీ లేకపోవడం అనేటువంటి కేతు యొక్క దోషం వల్ల కనబడుతూ ఉంటాయి. అవి ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటికి సంబంధించిన పూజలు చేసుకుని ఆ ఆ ప్రాపర్ గైడెన్స్తో మీరు ముందుకు వెళ్ళండి. బిజినెస్లో ఒక పెద్ద స్థాయికి వెళ్తారు, వ్యాపారవేత్తలుగా ఎదుగుతారు. అలాంటి యోగం వృషభ రాశి వాళ్ళకి ఉంటుంది. వీళ్ళు మేజర్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయక్కర్లేదు నాగరాజు గారు. ఆ గైడెన్స్ ఎప్పుడు ఏ టైంలో ఏ నిర్ణయం తీసుకోవాలో తెలిస్తే చాలు, వీళ్ళకి అద్భుతాలు చూస్తారు.
ఎలా సార్ అంటే ఇండివిజువల్గా అయితే వీళ్ళకి రెండు దోషాలు ఉన్నాయి బిజినెస్ పరంగా చూసుకుంటే.
ఖచ్చితంగా ఉంటాయి.
ఇండివిజువల్గా గోచర రీత్యా ఎలా ఉంటుందంటే మనీ ఉంటుందా వీళ్ళ దగ్గర?
ఇండివిజువల్గా ఏంటి అంటే అండి, ఖచ్చితంగా ఏంటి అంటే వీళ్ళకి రాహు కానీ కేతు కానీ దోషం పట్టి ఉండకూడదు. ఎందుకంటే వీళ్ళు మేజర్గా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టి దిగేటువంటి బిజినెస్ వీళ్ళు ఏం చేయాల్సిన పని లేదు సక్సెస్ అవ్వాలి అంటే. వీళ్ళు ఏంటి అంటే వీళ్ళకున్న తెలివితేటలు ఇన్వెస్ట్ చేయగలిగితే చాలు, కానీ అది ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఇన్వెస్ట్ చేసిన దాని మీద ఎలా నిలబడాలి, ఈ రెండు ఉండాలి. సో ఇక్కడ డీవియేషన్స్కి కారణం రాహు అవుతారండి. ఒక బిజినెస్ కానీ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి, ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఎవరెవరో ఏదో ఆర్థిక ఇబ్బందులు అవి ఇవి వస్తున్నాయంటే రాహు యొక్క దోషం వల్ల వీళ్ళకి కలుగుతాయి.
అలా రెమెడీ ఏంటి సార్ వాళ్ళకి?
సో అది పర్సనల్ చార్ట్ మీద ఆధారపడి ఉంటుంది. రాహు యొక్క ప్లేస్మెంట్ అండి, థర్డ్ హౌస్, ఫోర్త్ హౌస్. కొంతమందికి ఏంటి అంటే కాలసర్పదోషం ఉంటుంది. ఫర్ సపోజ్ ఏడవ స్థానంలో రాహు ఉండి లగ్నంలో కేతు ఉన్న వాళ్ళు ఉంటారు కొంతమంది అండి. ఈ రకమైన కాలసర్పదోషానికి ఏంటి అంటే వాళ్ళు ఏ బిజినెస్లోకి వెళ్ళాలో వాళ్ళకే డైలమా, తెలియని పరిస్థితి. చేతిలో పది రూపాయలు ఉంటాయి, పది రూపాయలను ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలో కూడా తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉండిపోతారు. ఈవెన్ సెవెంత్లో కేతు ఉండి లగ్నంలో రాహు ఉన్న ఉన్నప్పుడు, అనంతాన్ని పిలువబడేటువంటి కాలసర్పదోషం ఉన్నప్పుడు బిజినెస్లో పార్ట్నర్షిప్ పెట్టి మొత్తం దివాళా తీసేస్తారు. ఆ పార్ట్నర్ పెట్టినటువంటి వ్యక్తి మాత్రం విపరీతంగా ఎదిగిపోతాడు. అంటే ఎక్కడ ఏ మనిషితో ఎలా డీల్ చేయాలి, పార్ట్నర్షిప్ అనేటువంటిది సెవెంత్ హౌస్ అనండి. అంటే బిజినెస్ పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్, ఏ పార్ట్నర్ అయినా అవ్వచ్చు. అలాంటి డీల్ అంటే బిజినెస్ అనేటువంటిది డబ్బులు సంపాదించడానికి, డబ్బులు వృధాగా ఖర్చు ఖర్చు పెట్టడానికి కాదు అనేటువంటి విషయం వీళ్ళకి తెలియకుండానే అయిపోతాయి. అంటే పార్ట్నర్ వీళ్ళతో ఇన్వెస్ట్మెంట్ చేయించి ఆర్గనైజేషన్ అతను చూసుకుంటా అతను చూసుకుంటూ అతను లాభపడి వీళ్ళని నష్టాల్లోకి తోసేస్తాడు. అలాంటి దోషాలు కొంతమందికి అనంతాన్ని పిలువబడేటువంటి కాలసర్ప దోషం వల్ల వస్తాయి. సో అది కూడా సేమ్, కాల అంటే రాహు, సర్ప అంటే కేతు. ఇలాంటి వృషభ రాశి వాళ్ళు ఖచ్చితంగా డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేయకుండానే లాభాలు చూసే అవకాశం చాలా ఉంటుంది. మీ పర్సనల్ చార్ట్లో అది డిసైడ్ అవుతుంది. ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళు అలాంటి బిజినెస్ చేయాలనుకున్నప్పుడు పర్సనల్ చార్ట్ చూసుకుని మాత్రమే ముందుకు వెళ్ళండి. దట్టు ఈ ఇయర్లో వీళ్ళకి మంచి రాజయోగం పడుతుంది. ఖచ్చితంగా మీ రోజులు మారబోతున్నాయి. ఏం చేసినా మీరు లాభాలు చూడబోతున్నారు. కానీ పర్సనల్ చార్ట్లో దోషం ఉంటే మాత్రము ఇక్కడ పట్టేటువంటి గోచారంలో పట్టే రాజయోగం ఏమాత్రం మీకు హెల్ప్ చేయదు.
ఎనీవే సార్, thank you అండి, thank you so much అమ్మ గారు.
నమస్తే అండి.
ఎలా సార్ అంటే చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఏ దోషం ఉంది, ఏ శాపం ఉంది, లేదు అంటే గోచరరీత్యా అనే కాకుండా పర్సనల్ చాట్ త్రూ అయినా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉండేటంటే కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ ఉండుండొచ్చు, లేదా పెళ్ళికి మంచి ముహూర్తం కోసం అని చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు ఉంటారు, గృహప్రవేశం కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఏ రకంగా చూసుకున్నా సరే మీ అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అని అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించినటువంటిదండి. అంటే బిజినెస్ అనేటువంటిది చాలామందికి అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేసి పెడుతుంది. ఎంతోమంది జాతకాల్లో భద్ర మహాపురుష యోగం, బుధ శుక్రుల యొక్క కాంబినేషన్, రవి బుధుల యొక్క కాంబినేషన్ ఇవన్నీ కూడా వ్యాపార దిగ్గజాలుగా, వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దబడ్డారు. సో అలాంటి యోగం ఉన్న వాళ్ళు అది తెలియక చాలామంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జాబ్స్ చేసేటువంటి యోగం ఉన్న వాళ్ళు బిజినెస్ మీద ఆసక్తి చావక, లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల బిజినెస్ పెట్టి లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే కనుక ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, పార్ట్నర్షిప్లో పెడితే బాగుంటుందా లేదా, అసలు ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది, వ్యాపారం ఏ దిక్కులో ఏ రాశి వాళ్ళకు ఉంటే బాగుంటుంది తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే అద్భుతమైన వ్యాపారవేత్తలుగా ప్రతి ఒక్కరూ ఎదుగుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఏవైనా దోషాలుని తగినటువంటి శాంతి పూజలు ఆచరింపజేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను.
డెఫినెట్గా అండి. Thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ లైఫ్లో మీకు ఇండివిజువల్గా అయినా సరే, అంటే ఏదైనా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటే, ఉమా గారిని సంప్రదించాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.